పురుగులు లేకుండా, పచ్చ పురుగులు కానీ, దోమ కానీ, కత్తెర పురుగు కానీ ఏమి లేకుండా నీట్గా మంచిగా వస్తుంది కర్ర. మంచిగా ఉన్నది కాబట్టి ఈ మయూర వాడవచ్చు. నా పేరు అంబీర్ రాజు, మాది విలేజ్ వచ్చేసి మర్రిపల్లి, మండలం దుగ్గొండి, జిల్లా వరంగల్, ఏరియా వచ్చేసి నర్సంపేట. అయితే నేను గత సంవత్సరం ఒక రెండు ఎకరాల మొక్కజొన్న వేసిన. వేస్తే మొక్కజొన్న వేసినాక వారం రోజులకే పురుగు వచ్చింది. పురుగు వస్తే ఏం చేసినా నేను వైకే ల్యాబొరేటరీస్ వారి మయూర అనే ప్రోడక్ట్ కొత్తగా వచ్చింది, ఇది బాగున్నది అని మన కంపెనీ వాళ్ళు చెప్తే తీసుకొచ్చి కొట్టినా. కొట్టినాక మంచిగా పనిచేసింది, అది పురుగు లేకుండా చనిపోయింది. చనిపోయినాక మళ్ళీ కరెక్ట్ ఒక పదిహేను ఇరవై రోజుల వరకు దా అన్ని రోజులు పనిచేసింది. అది పనిచేసిన మందు ఎలాంటి పురుగులు రాలే చేను పైకి. కాకుంటే మళ్ళీ ఒకసారి పది ఇరవై రోజుల వరకు మళ్ళీ కొంచెం పురుగులు అవపడితే మళ్ళీ ఒకసారి మయూర తీసుకొచ్చి కొట్టిన. కొట్టినాక ఇంకా కొట్టినాక మళ్ళీ ఒక ఇరవై రోజుల దాకా పనిచేసినాక మళ్ళీ ఏం చేసిన లాస్ట్ దశలో ఇక వాయు యంత్ర గుళికలు తెచ్చేసిన. చేసినాక వాయు యంత్ర గుళికలతోని మొక్కజొన్న పూర్తి పంట పంట పూర్తి అయిపోయింది. దిగుబడి కూడా బాగా వచ్చేసింది. నాకు గుంటకు క్వింటాను దిగుబడి వచ్చింది. బాగుంది, పోయిన సంవత్సరం బాగుంది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా నేను మే ముప్పై తారీఖు మళ్ళీ మొక్కజొన్న వేసిన. ఇప్పుడు ఒక ఇరవై రోజుల చేను అవుతుంది. అదే సేమ్ అదే విధంగా వారం రోజులకు మళ్ళీ అట్లే పురుగు అవుపడ్డది. వేసినాక వారం రోజులకు అవుపడితే ఇక లాస్ట్ ఇయర్ మనకు అనుభవం ఉన్నది, మాకు బాగా పనిచేసింది కాబట్టి నేను మళ్ళీ మయూరా తీసుకొచ్చి మయూరా తీసుకొచ్చి వారం రోజులకే కొట్టిన. కొట్టినాక ఇక చేను ఇట్లా మంచిగా నీట్గా పచ్చగా వచ్చింది. ఇక కాండం కూడా మనం ఒక ఒకసారి మందేసినంత సమానంగా వచ్చింది చూడండి, దొడ్డుగా కాండం కూడా మంచిగా వస్తుంది. కర్ర మంచిగా నీట్గా ఎలాంటి పురుగులు లేకుండా, పచ్చ పురుగులు కానీ, దోమ కానీ, కత్తెర పురుగు కానీ ఏమి లేకుండా నీట్గా మంచిగా వస్తుంది కర్ర. మంచిగా ఉన్నది కాబట్టి ఈ మయూర వాడవచ్చు, మంచి ప్రోడక్ట్. మిగతా వాటికంటే ఇది చాలా బెటర్ అని నా యొక్క సజెషన్.
ఓకేనండి, thank you.